ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలకి ఇప్పుడు హాట్ అండ్ ఫేవరెట్ సీట్ అయిపోయింది పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక. ఒక రకంగా రేపు పన్నెండవ తేదీన జరగబోతుంది. అయితే ఇప్పటి వరకు వచ్చిన విజయం, తెలుగుదేశం పార్టీ మూట కట్టుకున్న విక్టరీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బంపర్ విక్టరీ, అది ఒక రకంగా స్వీట్ విక్టరీ. అయితే ఈ సీటు గెలుచుకుంటే ఇది స్వీటెస్ట్ విక్టరీ అవుతుందట. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అలాగే Chandrababu నాయుడు గారు కోరుకునేది ఏంటి అంటే ఇది అసలైన విజయం. ఇప్పుడు గనక గెలవగలిగితే, ఈ ఉప ఎన్నికలో విజయం సాధించగలిగితే, పులివెందుల జడ్పీటీసీని కైవసం చేసుకోగలిగితే ఇది అసలైన విజయం. దీన్నైతే ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు అనే ఉద్దేశంతో ఉంది. అందుకే రెండు వైపులా కూడా సర్వశక్తులు అయితే ఒడ్డుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ తన మొత్తం రాజకీయ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అద్భుతాలను అయితే సృష్టించింది. నూట నలభై నాలుగు సీట్లకు టీడీపీ పోటీ చేస్తే తొమ్మిది సీట్లు మాత్రమే కోల్పోయి మిగిలిన అన్నింటినీ గెలుచుకుంది. ఆ విధంగా స్వీట్ విక్టరీగా టీడీపీ హిస్టరీలో నమోదైంది. అయితే అలాంటిది ఇప్పుడు పులివెందుల ఉప ఎన్నికలో గనక, జడ్పీటీసీ ఉప ఎన్నికలో గనక గెలిస్తే ఒక స్వీటెస్ట్ విక్టరీ అయితే టీడీపీ సొంతం అవుతుంది. అదే పులివెందుల జడ్పీటీసీ సీటు బాబుగారి కోరిక కూడా అదేనట. ఖచ్చితంగా ఈ సీటును అయితే వదులుకునే ఉద్దేశం లేదు, ఎలాగైనా గెలిచి తీరాలి అంటున్నారు. అందుకు టార్గెట్లు కూడా విధించారట. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గెలిచిన విజయం ఒక ఎత్తు అయితే, పులివెందుల్లో కనుక ఈ జడ్పీటీసీ గెలుచుకుంటే ఇక భవిష్యత్తులో టీడీపీకి తిరిగి ఉండదు అనే సంకేతం అయితే వచ్చినట్టు అని భావిస్తున్నారు.